Hello everyone, welcome to my channel. ఈరోజు కుక్ విత్ మీలో మీ అందరికీ నేను నిమ్మకాయ అండ్ అలాగే కాకరకాయతో మా నానమ్మ రెసిపీ అనమాట ఇది. ఈ రెసిపీని మీ అందరికీ మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకొని నేను మీ అందరితో షేర్ చేస్తున్నాను. నిమ్మకాయ కాకరకాయ ఊరగాయ ఆవపిండి మెంతిపిండి లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.
ఎంతో రుచికరమైన నిమ్మకాయ కాకరకాయ కలిపి అల్లంతో ఊరగాయ చేసి చూపిస్తాను. ఇందులో మనం ఎలాంటి ఆవకాయ కానీ ఊరగాయలకు వాడేవి ఏవి వాడమన్నమాట. మెంతి పొడి కానీ ఆవ పొడి కానీ ఏవి వాడం. ఇవి కాకరకాయ ముక్కలు నిమ్మరసంలో ఊరితే అస్సలు నిమ్మకాయ కంటే కూడా మనం కాకరకాయ ముక్కను బాగా తింటాం, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి చూడండి, మీరు కూడా చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి. మనకి ఎప్పుడైనా జ్వరం వచ్చి నోరు బాగలేదన్నప్పుడు ఒక నిమ్మకాయ బద్ద, అల్లం ముక్క, పచ్చిమిర్చి అలా కొరుక్కున్నామనుకో చాలా చాలా బాగుంటుంది. మనకు ముందే తెలుసు కదా, నిమ్మకాయలో ఎన్నో రోగనిరోధక శక్తులు ఉన్నాయి, నిమ్మకాయని బాగా తినండి అని చెప్తుంటారు. ఆ విధంగా ఇప్పుడు నేను ఈ కాకరకాయ అల్లం పచ్చిమిర్చి కలిపి ఒక ఊరగాయ చేసి చూపిస్తాను.
ఇక్కడ మేము 25 నిమ్మకాయల్ని తీసుకున్నాము. మనకు నిమ్మకాయలు ఊరగాయకి కావాల్సిన సైజులో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత తడి లేని ఒక బౌల్లోకి మనం ఫస్ట్ ముందుగా కొద్దిగా ఉప్పు వేసుకొని మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్న నిమ్మకాయల్ని వేసుకోవాలన్నమాట. ఇలా నిమ్మకాయల్ని వేసుకున్న తర్వాత మనము ఒక 8 నిమ్మకాయల్ని రసం బాగా పిండుకోవాలి. సో ఇవన్నీ చేస్తుంటే ఆద్విక్ నేను కూడా వచ్చి హెల్ప్ చేస్తాను నిమ్మకాయ రసం పిండడానికి అని చెప్పి తను కూడా వచ్చాడనమాట.
సో నిమ్మకాయలో రసం బాగా రావాలి అంటే నేను ఒక టిప్ని షేర్ చేస్తాను. మనం కట్ చేసుకునే కంటే ముందు మనం ఇలా బాగా రబ్ చేసుకొని మనం ఇలా కట్ చేసుకున్న తర్వాత స్క్వీజ్ చేసుకున్నాం అనుకోండి, లెమన్లో నుంచి మనకి నీట్గా నిమ్మరసం అనేది వచ్చేస్తుంది అనమాట.
ఇలా నిమ్మకాయలన్నీ కట్ చేసి ఇచ్చిన తర్వాత నిమ్మరసం మొత్తం అంతా ఆద్వికే చేశాడనమాట హెల్ప్. సో తనకి కూడా చాలా హ్యాపీగా అనిపించింది. బట్ కానీ కొంచెం చేసిన తర్వాత నాకు చేతులు మండుతున్నాయి అని చెప్పేసి నా వల్ల కాదు అని చెప్పి వెళ్ళిపోయాడనమాట. బట్ కానీ ఇలా పిల్లల్ని ఇలా యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ చేయడం వల్ల వాళ్ళకి కూడా కొద్దిగా స్క్రీన్ టైం అనేది తగ్గించిన వాళ్ళం అవుతాం మనం.
మనం ఈరోజు పెట్టిన తర్వాత 3 రోజులకు చూడాలా. చూసిన తర్వాత దాంట్లో ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకొని అప్పుడు మళ్ళీ వేయాలి. ఆ పచ్చిమిర్చి అల్లం ముక్కలు ఊరే కొద్దీ చాలా చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి. 2 స్పూన్లు వేసింటామండి. మళ్ళీ 3 రోజుల తర్వాత ఉప్పు చూసుకొని వేసుకుందాం.
ఓకే.
అలాగే కొంచెం పసుపు, తర్వాత మనము ఈ మాదిరి చీలికలు తీసుకున్న పచ్చిమిర్చి ఈ మాదిరి వీటిని వేసేయాలి. దాంతోపాటు ఒక 8 నిమ్మకాయల రసం తీసాను చూడండి, నిమ్మరసం కూడా వేస్తున్నా ఇందులో. వేసి బాగా కలిపి తర్వాత అల్లం ముక్కలు. ఈ అల్లం కూడా లేతగా ఉండేది తీసుకోవాలి. నార వస్తే అల్లం ముదిరిందంటే రుచి ఉండదన్నమాట. ఈ అల్లం చిన్నగా తరిగి పెట్టుకున్న అల్లం కూడా ఇందులో వేసేసేసి బాగా కలపాలి. 3 రోజుల తర్వాత మళ్ళీ మనము ఉప్పు చూసుకొని రుచికి సరికాయ ఊరితే చాలా రుచిగా ఉంటుంది, నోటికి ఇంకా బాగా ఉంటుంది. తర్వాత ఒకసారి ఎప్పుడైనా నేను మీకు కాకరకాయతో ఊరగాయ కూడా చేసి చూపిస్తాను. ఇంకొకటి ఏమంటే ఇందులో మనము ఆవపిండి, మెంతిపిండి ఇవేవి వాడలేదన్నమాట. 3 రోజుల తర్వాత చూసి కొంచెం ఎర్ర మిరప్పొడి వేసుకుంటాం అంతే.
అంటే ఇప్పుడు వేసుకోమా ఎర్ర మిరప్పొడి?
ఇప్పుడు లేదు, ఇది ఊరాలి.
ఓకే.
అస్సలు కాకరకాయ పుల్ల నిమ్మరసంలో ఊరితే అంత అమోఘం ఉంటుంది. నిమ్మకాయ బద్దల కంటే కూడా ఈ కాకరకాయ ముక్కనే ఇష్టంగా తింటారు.
ఓకే.
పాతకాలం పద్ధతిలో ఇట్లా ఒక చిన్న ముడి వేసి మేము దాన్ని అయితే ఇలా కట్టి పెట్టేవాళ్ళు అనమాట. గాలి
ఓకే. నైస్.
మీరేమంటారేమో, మేము దీన్ని అయితే గుడ్డ కట్టి పెట్టేది అని అంటాం. రైట్,
గాలి తగలకుండా, తడి తగలకుండా,
తడి తగలుకోకుండా 3 రోజులు అలాగే పెట్టేసి మళ్ళీ మనం దీనికి ఏం కావాలా, ఏమేం కావాలా ఏమేనని చూద్దాం.
ఓకే. 3 రోజుల తర్వాత మనం ఈ మూత కట్టారు కదా గుడ్డతో, ఇలా కట్టిన దాన్ని తీసి మనం ఉప్పు కారం పొడి యాడ్ చేసుకొని మనం బాగా కలుపుకొని ఎయిర్ టైట్ కంటైనర్లోకి పెట్టి మనం దీన్ని సర్వ్ చేసుకోవడమే అనమాట. రండి చూద్దాం ఇది 3 డేస్ తర్వాత ఎలా ఉందో.
ఇలా మూతకట్టు విప్పుతుంటే మంచి స్మెల్ వస్తుందన్నమాట. అండ్ అలాగే నిజంగా చెప్పాలంటే మౌత్ వాటరింగ్, ఇంకా కాకరకాయ ముక్కల్ని తిందామా అనిపిస్తుంది.
ఈ కాకరకాయ చూడండి, నిమ్మకాయ రసంలో ఊరి బాగా మనకి కొంచెం కూడా చేదు ఉండదన్నమాట.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. కాకరకాయ కొంచెం కూడా చేదు లేదు. పచ్చి కాకరకాయని తినేయాలి అని అనిపిస్తుంది అనమాట ఇలా నిమ్మకాయ రసంలో ఊరడం వల్ల. ఈ రెసిపీ అనేది ఎస్పెషల్లీ వర్షాకాలంలో మన ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్ట్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. ఇందులో మనం యూజ్ చేసిన అల్లం అండ్ అలాగే పచ్చిమిర్చి, నిమ్మకాయ, వీటన్నింటికి మనము ఏంటి అంటే హెల్త్కి చాలా మంచిదన్నమాట. సో వీటన్నింటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏ క్వాంటిటీలో ఎంత తీసుకోవాలి అని అనేది డీటెయిల్డ్గా మీకు డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. నేను టేస్ట్ చేశాను కదా, సో అప్పుడు కొద్దిగా ఉప్పు తగ్గింది. అండ్ అలాగే మనం కారం అప్పుడు యాడ్ చేసుకోలేదు కాబట్టి కారం పొడిని నేను ఇక్కడ 4 స్పూన్స్ యాడ్ చేసి కొద్దిగా రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని బాగా కలుపుతున్నాను అనమాట. ఇలా కారం ఉప్పు అన్ని ముక్కలకి కలిపేలాగా బాగా కలుపుకున్న తర్వాత మనం ఎయిర్ టైట్ కంటైనర్లోకి పెట్టుకొని మనం దీన్ని వేడివేడి అన్నంలోకి సైడ్ డిష్గా అయినా నంచుకోవచ్చు, లేదు అంటే ఊరగాయలాగా కలుపుకొని తిన్నామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది.
ఎంతో ఈజీగా అయిపోయే కాకరకాయ అండ్ అలాగే నిమ్మకాయ ఊరగాయ ఆవపిండి మెంతిపిండి లేకుండా ట్రై చేయండి. ఈ వర్షాకాలంలో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అండ్ అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది ఇది. ఈ రెసిపీని ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చింది అనేది నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ కుకింగ్ వ్లాగ్స్ కోసం Videos కోసం don't forget to subscribe the channel. See again in the another video. Until then, bye.